Welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది అన్న విషయాన్ని అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ టాప్ 5 ఎవరు అన్న విషయాన్ని అయితే చెప్పండి. అయితే ముందు మనము Tanuja వర్సెస్ దివ్య గురించి నాకు సార్ మాట్లాడిన మాటల గురించి మాట్లాడుకుందాం.
Tanuja అండ్ దివ్య ఇది బాగా నడుస్తుందండి. మొత్తానికి సీజన్ 9ని ఒక తుఫాన్ లాగానో
ఎంతవరకు నడుస్తుంది?
కొద్ది బాగా పర్లేదు అంటే దాకా అంట మరి, ఎందుకంటే ఉండాలేమో, ఉంటే కొంత ఫైర్ ఉంటుందేమో అని ఏదో మొత్తానికి చేస్తున్నారు బిగ్ బాస్ వాళ్ళు.
ఎలా ఎలా నో ఎలిమినేషన్ దాకా అంతే కదా,
ఏదైనా Tanuja వర్సెస్ దివ్య అనేది మాత్రం బాగా హైలైట్ అయ్యింది. జనాల్లో ఒక టాపిక్ వెళ్ళింది. ఎవరి తప్పు ఎవరి రైట్ విడిపోయి ఒక కంటెంట్ అయితే క్రియేట్ చేయగలిగారు. మీరు మీరు కొట్టుకోండి, మమ్మల్ని ఎంటర్టైన్ చేయండి అనే సామెతకి కరెక్ట్గా ట్యూన్ అయ్యారన్నమాట. ఇంక ఈ పంచాయతీ నాగ్ సార్ దగ్గరికి వెళ్తాం. నాగ్ సార్ ఏం చేస్తారు చెప్పండి? కొద్ది గట్టిగా ఇద్దరు గట్టిగానే క్లాస్ పీకారు. 50-50 లాగా క్లాస్ పీకినట్టున్నారు. ఒక చిన్న స్లోగన్ చెప్పాలి, మాట జారితే ఆట జారుతుంది.
జారింది.
మేము ఇది ఎప్పటి నుంచి చెప్తూ ఉంటామన్నమాట. మనము ఆడే ఆట ఆడియన్ కంటికి కనపడే లోపల మనం జారిన మాట అంతకన్నా ఫాస్ట్గా వెళ్ళి ఆ చెవికి తగులుతుంది. ఆ చెవికి విన్న మాట చాలు, అదే పట్టుకుంటారు. Tanuja పో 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 అన్న, అంతకన్నా ముందు దివ్య పిచ్చి పిచ్చి మాటలు వాగొద్దు అన్న, సింపతి స్టార్ అన్న, సీరియల్ స్టార్ అన్న, ఏ అన్నా, ఏలు చూపించిన, ఇవన్నీ వినటానికి చూడటానికి బాగుంటాయి కానీ కన్ఫామ్గా అవి అభ్యంతరకరమైన మాటలు. ఇంతకీ నీకేమనిపించింది? Tanuja ఫీలింగ్ ఒకటి క్లియర్, ఈ అమ్మాయి నన్ను టార్గెట్ చేస్తుంది, ఆయింట్మెంట్ దగ్గర రమ్మని. అది కరెక్టేనా? ఇవాళ నాకు సారు
అది మనం కరెక్ట్ అని నిన్నే చెప్పాము, అలా కాదు. కాకపోతే ఏంటంటే ఇవాళ నాకు సార్ కూడా దివ్య మాట్లాడిన వెంటనే నేను మాట్లాడిన మాట ఇది చెప్పమ్మా చెప్పని చెప్తే ఆ అమ్మాయి చెప్పిందంతా తప్పు సార్, నేనేం అలా ఏం కాదు అలా అని చెప్పి చెప్పుకోవడానికి ట్రై చేస్తే అప్పుడు ఆయన మాట్లాడడం మాకమ్మ, నువ్వు చేసింది కూడా నేను చేయలేదని చెప్తున్నావు, నీ మైండ్లో ఉంది అది, మళ్ళీ నేను లేదు అని చెప్తూ ఎలా చెప్తున్నావు? ఎప్పుడో సెకండ్ వీక్ది లాస్ట్ వీక్ది అన్నీ తీసుకొచ్చి నువ్వు మైండ్లో పెట్టుకొని చేస్తావు, నువ్వంతా కూడా నువ్వు చేస్తున్నావు, మాట జారితే నీ ఆట జారిపోయినట్టే, అలాగే తప్పు నీతోనే మొదలైంది అని చెప్పేసి అమ్మాయి గట్టి నిన్న మనం మాట్లాడిన మాటే ఇది కూడా.
ఇక్కడ ఒకటి చాలా మంది ఏమంటారంటే, దివ్య చాలా సందర్భాలు చెప్పింది నన్ను అమ్మాయి నెగిటివ్గా ప్రొటెక్ట్ చేస్తుంది Tanuja. చాలాసార్లు ఏదో నేను వచ్చిన తర్వాత మీ అటెన్షన్ నాకు బాగా వచ్చేసరికి ఆ అమ్మాయి తట్టుకోలేక మమ్మల్ని నన్ను బ్యాడ్ చేస్తుంది అని ఒక పర్ఫెక్షన్లో చెప్తుంది. అలానే దివ్యకు ఒక ఇంటెన్షన్ ఉంది, ఆ అమ్మాయి ఎవరితో Bharani గారితో ఉన్న రిలేషన్లో రియాలిటీ లేదు చూపించడానికి ట్రై చేస్తూ ఉంటుంది. దివ్య చేస్తే ప్రయత్నం ఒకటి చేస్తూ ఉంటుంది ఎవరితో, Bharani గారితో. ఇలా అంది, మీరు అబ్జర్వ్ చేశారా?
ఇలా అంది.
ఇలా అంది. అంటే ఏంది ఇండైరెక్ట్గా అమ్మాయికి తనకి ఆమెకి ఏదో చెప్తున్నట్టుగా మీరు ఎక్కువ అనుకుంటున్నారు, ఎక్కువ ఊహించుకుంటున్నారు, అమ్మాయి అలా కాదు అని ఎక్స్ప్లెయిన్ ట్రై చేస్తుంది. అదే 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 అలా కంటిన్యూ అయిపోయి ఆ అమ్మాయి మీద క్లియర్గానే నెగిటివ్ చేయాలి, తనలో ఎక్కడో ఒక నెగిటివ్ జనాలకు చూపించాలనే ప్రయత్నం చాలా క్లియర్గా కనపడింది.
మనకి సాటర్డే ఫ్రైడే దాంట్లో చూపించినప్పుడు అమ్మాయి అనేది Bharani గారితో, Bharani ఏడ్ చేస్తూ ఉంటారు అనమాట. అమ్మాయి వెళ్ళిపోతుంది అని అనగానే ఏదైనా ప్రిపేర్ అయి ఉండాలి వర్స్ట్కి అని చెప్పి చెప్పిన తర్వాత, నేను అమ్మాయిని నా లైఫ్లో ఆ అన్న ఆ ఒక్క మాట నేను మర్చిపోలేను, ఆ అమ్మాయి బయటికి వెళ్తే అమ్మాయి మొహం కూడా చూడను నేను, ఆ అమ్మాయి ఎవరో నేను ఎవరో అసలు, ఆ అమ్మాయి ఆ మాట నా బ్రెయిన్లో నుంచి కూడా పోవట్లేదు అని చెప్పేసి అంటది అనమాట దివ్య.
ఎవరు?
ఎందుకంటే ఏం మాట అంటే అదే ఆ మనిషికి ఇష్టం లేకపోయినా వెంబడి పడుతున్నావు అన్న మాట అసలు ఎలా అనిద్ది అమ్మాయి అందు దాని గురించి, అమ్మాయి కూడా దాని గురించి అంటే సేమ్ అదే ఇక్కడ కూడా ఇలా ఇలా. కానీ ఇక్కడ నాగ్ సారు Bharani గారిని లేపడిగినప్పుడు Tanuja తప్పు అని చెప్పేసి అంటారు. కానీ నాగ్ సార్ ఇప్పుడు Tanuja తప్పు ఎక్కడుంది, Tanuja తను డిఫైన్ చేసుకోవడం తప్ప అని చెప్పేసి నాగ్ సార్ అడుగుతారు. అంటే డిఫైన్ చేసుకోవడం తప్పు కాదు సార్, అంటే డిఫైన్ చేసుకోకుండా చేతులు కట్టుకొని కూర్చోమంటావా అని చెప్పింది ఊరుకోమంటావా అంటే, లేదు డిఫైన్ చేసుకో తప్పు కాదు సార్ అంటే ఆ అమ్మాయి నుంచి మొదలైంది పో అని అంటాము అంటే పో అని కూడా అనలేదు. ఆ Bharani గారు ఏమన్నారంటే తాతావి నా దగ్గరికి ఎందుకు వస్తావు అని స్టార్ట్ చేసింది Tanuja నే అని చెప్పేసి Bharani గారు చెప్తారు. అంటే ఇప్పుడు Tanuja తప్పు అంటావా, ఆయన తప్పు అక్కడ తప్పు లేదు కదా మరి తను డిఫెండ్ చేసుకోవడం అంటే నాకు అనిపించింది సార్ అలా అని చెప్పేసి అంటే సరే నువ్వు కూర్చో అంటారు. immanuel లేపడిగినప్పుడు కూడా immanuel చెప్పిన మాట కూడా Tanuja తో యాక్చువల్గా పడట్లేదు ఇప్పుడు ఇమాన్యుయల్కి.
ఇక్కడ
Tanuja ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు, దివ్య అంటేనే ఇష్టం. కానీ అక్కడ immanuel మాట్లాడే మాట చాలా కరెక్ట్గా మాట్లాడాము అనిపించింది నాకు. ఎవరిది తప్పు అంటే దివ్యదే తప్పు. ఎందుకు తప్పు దివ్యాది, Tanuja డిఫెండ్ చేసుకుంది, కానీ దివ్య ఎందుకు తప్పు అంటే మీద మీదకి వచ్చింది. ఈ పాయింట్ మనం నిన్న అసలు ఎన్ని మాట్లాడినా కానీ మీద మీదకి రావడం అన్నది అసలు కరెక్ట్ అయిన పద్ధతే కాదు. ఇంక ఎవరు ఆపలేకపోతే కొట్టేసేయాలి అన్న ఆలోచనలో కూడా ఉందన్నమాట అమ్మాయి. అంటే అంత మీదకి రాకూడదు, అక్కడ మనం ఇంతమంది చూస్తున్న జనాల మీద అంత మీద రాకూడదు. అదొకటి చాలా మాటలు దొర్లింది అమ్మాయి అని చెప్పేసి immanuel లాస్ట్కి డెమాన్ దగ్గరకు వస్తారు. డెమానే ఇరుక్కుపోతాడు పాపం. ఎవరు తప్పంటే Tanuja పోపో అంది సార్, అక్కడి నుంచే స్టార్ట్ అయింది, పో అనకుండా ఉన్నట్టయితే అక్కడితో ఆగిపోయేది అని చెప్పేసి అంటారు. సరే కానీ పో అన్నది పెద్ద మాట, లేకపోతే ఏది వాగమాకు అన్నది, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడమాకు అన్నది, వాగమాకు అన్నది పెద్ద మాట అంటే ఆ మాట పెద్దది సార్ అంటే.
పిచ్చి పిచ్చి మాట, పిచ్చి పిచ్చిగా బాగా బాగా
అయితే ఇప్పుడు ఒక వీడియో చూడని చెప్పేసి వీడియో ప్లే చేస్తారు. ఎవరు ఫస్ట్ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు, ఎవరు పో పో అన్నారు అని చెప్పేసి అంటే దివ్య ఫస్ట్ మాట్లాడిన తర్వాతే సరేలే పో వెళ్ళి కూర్చోపో సరే నువ్వు కూడా మాట వాగమాకు అని చెప్పేసి కూర్చోమని. అది చూసిన ఇప్పుడు ఎవరు తప్పంటే దివ్య తప్పు అని చెప్పేసి అంటారు అనమాట. తాతావికి డెమాన్ విరుక్కుపోతూ ఉంటాడు.
ఇక్కడ తప్పులు ఒప్పులు ఇవన్నీ కాదు, ఒక లౌక్యం ఉండాలి. ఎక్కడ మనం ఇప్పుడు ఆటని అబ్జర్వ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఎక్కడ పాయింట్ తీసుకోవాలి, ఎక్కడ పాయింట్ తీసుకోకూడదు, ఎవరితో ఎప్పుడు పెట్టుకోవాలి, అది తెలియలే దివ్యాకి నిన్న. ఒకసారికి బాగుంటుంది, ఎప్పుడు ఇంతకుముందు ఒకసారి కంటెండర్ అయినప్పుడు అది నిన్న ఆయింట్మెంట్ విషయంలో అది సెట్ అవ్వాల, ఇవాళ అదే వచ్చేసి నేనేదో హీరోయిజం చూపిస్తాను కన్నా టక్కని లెగిసి, ఇప్పుడు మిగతా వాళ్ళందరూ పిచ్చోళ్ళు అక్కడ ఏమన్నా ఇది ముందు లెగవలేక చెప్పలేక ధైర్యంగా ఉండటమా అంటే ఏమనుకుంటుందంటే నేను కాబట్టి లెగిసి చెప్పాను అని చెప్పే ఫీల్డ్లో ఉంది. ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో కూడా తెలియాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం లో ప్రొఫైల్లో ఉండటం మూలంగా మనకు కొంత అది మంచి జరుగుతుంది.
అలాగే
నిన్న అమ్మాయి నిజంగా పాయింట్ చెప్పడంలో తప్పులేదు, కానీ the way she conveyed నాకైతే క్లియర్గా అనిపించింది. నేను న్యూట్రల్గా చూస్తాను. నాకు ఒకనొక సందర్భంలో చాలా క్లియర్గా దివ్యాలో తన మీద ఒక హేట్రెడ్ కనపడింది. Tanuja మీద ఉన్న హేట్రేట్ మొత్తం ఎలా బయటకు వచ్చిందంటే ఒక సందర్భం చెప్పింది, నేను నీకోసమే వచ్చాను, నీ మొత్తం బయట పెట్టేస్తాను నేను అనే ఒక మాట. నేను స్టార్టింగ్లోనే చెప్పాను, ఈ విత్తనం Tanuja కోసమే, ఈ రిలేషను Tanuja కోసమే, ఈ విత్తనం మొత్తం ఇప్పుడు దా నాడుతూ నాడుతూ Bharani గారికి Tanuja రిలేషన్లో ఏదో బ్యాడ్ ఉందని చూపించడానికి, ఆడియన్స్కి ఆ Tanuja లో నెగిటివిటీ చూపించడానికి ఆ అమ్మాయి చేసిన ఒక చిన్న విత్తనం ఈరోజు తన చుట్టే అది ఇబ్బందిగా మారుతుంది అనమాట.
నాకు సార్ ఒక క్వశ్చన్ అడుగుతారు, Bharani నీ చైన్ నొప్పి ఎన్ని రోజుల నుంచి ఉంది అని చెప్పేసి అడుగుతారు. ఆ అమ్మాయి లేచి సెకండ్ వీక్ నుంచే ఉంది సార్ అని చెప్పేసి అంటారు. మరి నువ్వు ఎలా మసాజ్ చేయించుకున్నావు అమ్మా, మరి నువ్వు మసాజ్ చేయించుకున్నావు కదా అంటే అప్పటికి తగ్గిపోయింది సార్, అప్పటికి లేదు, కానీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా స్టార్ట్ అయ్యింది, అప్పుడే మెడికల్ రూమ్కి వెళ్ళొచ్చారు, అందుకని నాకు అంత ఆయన మీద కన్సర్న్ చూపించాను, అంతేకాని నాకేం లేదు సార్ అని చెప్పేసి దివ్య చెప్పింది.
ఇప్పుడు ఇక్కడ మనం దీన్ని రెండు విషయాలు మాట్లాడుకుందాం. జనరల్గా వచ్చిన వాళ్ళందరూ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వచ్చిన అందరూ కూడా ఇదే చెప్తున్నారు, ఏమని కొంత ఆధిపత్యం కమాండింగ్గా ఉందని. ఆ అమ్మాయి ఏమంటుంది, ఆమె బాధపడింది మధ్యలో ఒకసారి మీ వాళ్ళు ఆలోచించలేదు అని. ఆ అమ్మాయి పర్సెప్షన్లో ఏంటంటే, నాకు బ్రదరు, నేను చెల్లెల్ని, నేను కన్సర్న్, నా గొంతు ఎలా ఉంటుందంటే నా అనే ఒక ఫీల్తో, మన అనే ఒక ఫీల్తో మాట్లాడినట్టు అనిపిస్తుంది అమ్మాయికి. అది ఎదుటివాడికి ఎలా అనిపిస్తుంది, ఏంటి ఈ అమ్మాయి అసలు ఇలా మాట్లాడుతుంది, అథారిటీ చేస్తుంది మనకు అనిపిస్తుంది. అది పాపం Bharani గారు కూడా అది అనిపిస్తుంది అప్పుడప్పుడు. కానీ ఈ అమ్మాయి ఇంటెన్షన్ ఏంటి, ఏదో నేను చాలా చతురుగాను లేకపోతే నా అనే ఒక ఫీల్తోనో కొంత దబాయించో అలా మాట్లాడుతా అనిపిస్తుంది.
అది కాదు అనిపిస్తుంది,
కానీ ఈ అమ్మాయి అబ్జర్వ్ చేసేది ఏంటంటే, నాకు ఇందులో కనపడింది ఏంటంటే, ఓకే ఇది బాగుంది, కరెక్టే, తప్పేం లేదు, ఆ వ్యక్తితో అలా మాట్లాడటంలో కూడా తప్పేం లేదు, నో డౌట్. ఆ వ్యక్తి పక్కన Tanuja ఉన్నప్పుడు మాట్లాడేటప్పుడు ఆ టోన్లో చాలా అర్థాలు వస్తున్నాయి.
ఆ అర్థం కాదు. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఉద్దేశం ఏంటి తెలుసా? మేబీ నేను రాంగ్ అయి ఉండొచ్చు, నాకు తెలియదు, కానీ వాళ్ళ ఉద్దేశం కేవలం ఆ అమ్మాయి కమాండ్ చేసింది అన్న ఒక్క పాయింట్ అయితే కాదు. ఆ అమ్మాయి వల్ల Bharani గారు గేమ్ అంతా పాడైపోతుందన్న మెయిన్ రీజన్ వల్లే ఆ అమ్మాయిని అవాయిడ్ చేస్తున్నారు. ఆమె పెద్ద ఆమె, ఆమెకేం తెలుసు అంటే, ఏం తెలుసు అంటే ఇన్ the sense ఆమె తక్కువ చూసుంటారు, 24 గంటలు చూసుంటారు కదా. అయినా కానీ ఆమె ఎలా చెప్తున్నారు, ఆమె ఎలా మాట్లాడుతున్నారు, అమ్మ నువ్వు తప్పుగా అనుకో మాకు, నువ్వు
అసలు అయినా అది లాస్ట్లో కావాలని లేపి అడిగిస్తారు ఎందుకు అట్లా అని అనలా పాపం ఏదో
అమ్మాయి ఇలా ఇలా అనింది అనలా, అమ్మ ఇలా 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 సరి చేసుకున్నప్పుడు ఇలా అంటే ఏంటమ్మా ఇలా చెయ్యిస్తావు అంటే నాకు సార్ కావాలని ఎత్తలేదు, ఆ అమ్మాయి అలా అంటుందని చెప్పేసి లేపారు తప్ప కావాలని అయితే చెప్పించలేదు ఆ మాట ఎందుకు. కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి నచ్చనిది. అలాగే నాగబాబు గారు కూడా ఒక మాట అన్నారు, నువ్వు కమాండ్ చేసేటప్పుడు కూడా నువ్వు ఊరుకొని ఉంటున్నావు, నువ్వు తప్పు అని చెప్పేసినప్పుడు నువ్వు ఎందుకు ఇది అవ్వట్లేదు అని చెప్పేసి నాగబాబు గారు కూడా అదే అంటారు.
ఇప్పుడు కరెక్టే, కమాండింగ్ అనేది తప్పే, ఒప్పుకుంటాను నేను. మా అమ్మాయికి తెలియకో లేకపోతే ఆ క్లోజ్నెస్తోనో అంటుంది, అది ఈయనకి కూడా ఇబ్బందిగానే అనిపించింది. అప్పుడు ఈయన ఏం చేయాలి, క్లియర్ చేయొచ్చు. కానీ ఈయన Bharani గారు ఏంది, అమ్మ వాళ్ళు ఏమనుకుంటుందో, ఆడపిల్ల కదా అని ఒక పాజిటివ్ కన్సర్న్ ఉండొచ్చు, కానీ అర్థమయ్యేటట్టు చెప్పొచ్చు కదా ఆ అమ్మాయికి. ఇంకో విషయం ఏంటంటే ఆ కమాండింగ్ అనే పదంలో కొంత క్లోజ్నెస్ ఆ అమ్మాయి చూస్తుంది, మనం ఏం చూస్తున్నాము, ఇంత ఇలా మాట్లాడుతాం చూస్తున్నాము. ఆయన ఏం చేస్తున్నాడు, ఇబ్బంది పడుతూ చెప్పలేక ఆయన ఇబ్బంది పడుతున్నాడు. అలా అని చెప్పేసి సంథింగ్ దివ్య రాంగ్ చేస్తుంది అంటలేదు, దివ్యకి ఆ విషయం కరెక్ట్ కన్వే చేయట్లేదు ఎవరేమో. అట్లానే దివ్య కూడా ఏం చేస్తుందంటే ఒక హేట్రెడ్ పెంచేసుకుంటుంది. Tanuja మీద ఉన్న హేట్రేడ్తోనే ఇవాళ కొన్ని కొన్ని సందర్భాల్లో ఎవరితో Bharani గారితో మాట్లాడేటప్పుడు కూడా తనకి తెలియకుండానే అందులో ఆ హేట్రెడ్ కనపడుతుంది అనమాట. అది కొంత తెలుసుకోవాలి. ఇవాళ వాళ్ళ నాన్నగారు వచ్చినప్పుడు, వాళ్ళ తాతగారు వచ్చినప్పుడు నేను భలే షాక్ అయ్యాను అసలు. నేను ఆయన పెట్టలేదు, ఆయన టాప్ 5లో అమ్మాయి అడుగుతుంటుంది అప్పుడు, కనీసం టాప్ 4లో పెట్టు, టాప్ 5లో పెట్టు అని. ఆయన ఫస్ట్ immanuel, Tanuja పెట్టండి, బయట జనాలు చూస్తుంటారు కాబట్టి పెట్టారు. కానీ ఆయన ఒక మాట అంటాడు, she has to improve a lot, తను చాలా మారాలి. ఆ మార్పు ఏంటిది, వయసు తగ్గట్టు వస్తుంది, కొంత నేర్చుకుంటూ వస్తుంది. అదే అమ్మాయి లెర్నింగ్ ప్రాసెస్లో ఉంది. కొంత తనలో కూడా నెగిటివిటీ తను ఒప్పుకోవటంలా, తన సేపటికి ఎలా ఉంటుందో నేను చేసేదే రైటు అనుకుంటుంది అంతే.
అది ఆ అమ్మాయికి వాళ్ళ మదర్ వచ్చినప్పుడు కూడా సరిగ్గా ఇన్ఫార్మ్ చేయలేదు, చెప్పలేదు అసలు. ఆ మదర్ ఏమీ చెప్పలేదు. అలాగే Bharani వాళ్ళ అమ్మాయి ఎలా చెప్తారో చెప్పలేరు. కానీ Bharani వాళ్ళ అమ్మాయి చెప్తే అది వేరే రకంగా వెళ్ళిద్ది. కానీ Bharani వాళ్ళ అమ్మాయి మీ వల్ల మా డాడీ గేమ్ పాడైపోతుందని చెప్పలేదు కదా, అది ఆ అమ్మాయి నెగిటివ్ అయిపోతుంది. కాబట్టి ఆ అమ్మాయికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి సరైన ఇది వెళ్ళాలి, సరైన ఇన్పుట్స్ వెళ్ళి ఉండేది బాగుండేదేమో అనిపించింది.
అంటే ఇక్కడ ఒకటి మనం రాంగ్ ఏం కాదు, కానీ వేరే కన్వే చేస్తే బాగుండేది. వాళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు ఇప్పుడు మారితే మళ్ళీ ఇంకో విధంగా అనుకుంటారు కాబట్టి వాళ్ళు అలానే ఉండాలి. ఇక్కడ రిలేషన్ తప్పు కాదు అసలు. అవన్నీ అమ్మాయి పాపం చాలా రియల్గా కనెక్ట్ అయ్యింది ఎవరితో, అమ్మాయితో. కానీ అదేం కాదు.
ఇప్పుడు ఆ రిలేషన్ ఎలా అనిపిస్తుంది అంటే చాలా రియల్ గా, రియల్ బాండింగ్ లాగే, కానీ ఒక్కోసారి అది కొంచెం అతిగా అనిపిస్తుంది. అది అతిగా అనిపించింది అనుకోండి జనాలకి, అది వేరే ట్రాక్ లోకి వెళ్ళిపోద్ది.
అది
అలా వెళ్ళకూడదు అమ్మాయి. అలా ఉంటే ఇంకో విషయం చెప్పనండి, నేను ఇప్పుడు కూడా చెప్తాను, ఆ అమ్మాయి గనక రాగానే ఇప్పుడు Bharani గారితో కనుక అమ్మాయిని చూడకపోతే ఆ అమ్మాయి తన బెస్ట్ ఇస్తుంది, తన పాయింట్స్ కరెక్ట్ గా ఉంటది, అన్ని బాగుంటది. ఇప్పుడు ఆ అమ్మాయి Bharani గారితో ఇదిగా ఉండడం వల్లే ఆ అమ్మాయి ఆట జీరో అయిపోయింది, అసలు కనపడట్లేదు. మన అమ్మాయి గురించి నెగిటివే మాట్లాడుకుంటున్నాం కానీ అమ్మాయి గురించి మనం పాజిటివ్ మాట్లాడుకోలేకపోతున్నాం. దేనికి అని అంటే సేమ్ ఇదే కారణం, ఇది దీనివల్లే. నాకు సార్ కూడా క్లియర్గా నువ్వు అదే చేస్తున్నావు, నీ మైండ్లో అదే ఉంది, నువ్వు డ్రాక్ చేయి మాకు, నువ్వు అన్నీ కూడా డ్రాక్ చేసుకుంటా నీ బ్రెయిన్లో పెట్టుకుని వచ్చి చేస్తున్నావు అన్న విషయం నీకు తెలుసు.
ఇక్కడ మొన్న అంతకు ముందైనా ఇంతకు ముందైనా Bharani గారి దగ్గర ఎప్పుడు మాట్లాడినా ఎంతో కొంత ఆ అమ్మాయి పాజిటివ్, తన మీద Tanuja మీద ఒక పాజిటివ్ ఒపీనియన్ లేదు.
మాకు తెలుసు అని క్లియర్ చెప్పారు.
ఆ నెగిటివ్ ఒపీనియన్తోనే తన మీద ఒక వెర్షన్, తను ఇలా అంటుంది, ఇలా చెప్తుంది, తనని ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది తెలియకుండా. అదే ఈ రోజు కొంత నెగిటివ్ అయిందనమాట. చివరికి ఇవాళ వాళ్ళ నాన్నగారు కూడా వచ్చి Tanuja సెకండ్ ప్లేస్లో పెట్టగలరు, తాతగారు కూడా సెకండ్ ప్లేస్లో పెట్టారు అంటే అందులో ఆలోచించుకోదగ్గ విషయం అంటే బయట అలా ఉంది అని అర్థం కన్నా కూడా
ఆ అమ్మాయికి ఆ విషయం కూడా తెలుసు. యాక్చువల్గా ఆ అమ్మాయి ఆ ప్లేస్ లో ఉంది అన్న విషయం దివ్యాకి క్లియర్ గా తెలుసు.
అసలు ఇంకోటి ఏంటంటే దివ్య చేస్తున్న ప్రయత్నం కూడా ఏంటంటే మనకి తెలియంది ఏంటంటే ఎట్లా అయినా సరే ఈ అమ్మాయి విన్నర్ని ఆపాలని కూడా ట్రై చేస్తుంది. అందుకే immanuel సపోర్ట్ చేయటం కానీ, immanuel తోడుగా ఉండటం కానీ, ఎందుకంటే ఉండటం కానీ, ఇవన్నీ ఏంటంటే <clears throat> ఎక్కడో Tanuja ని బ్లాక్ చేయాలి, Tanuja ని ఆపాలని కూడా ఆ అమ్మాయి కొద్దిగా పర్సనల్గానే గట్టిగా పట్టుకుంది ఆ విషయాన్ని.
కళ్యాణ్కి ఉండటం కానీ. అవును.
అది మనకి బయట చెప్పట్లేదు కానీ అది ఉంది లోపల.
సో ఫస్ట్ Bharani వాళ్ళ మదర్, అలాగే నాగబాబు గారు వస్తారు, గురువు గారు. ఆయన చాలా హ్యాపీ అయిపోతారు Bharani గారు. ఆయన రావటం ఏంటి, అసలు ఆయనకి ఎలా టైం దొరికింది ఆయన రావటం కానీ, ఆయన కూడా చాలా మాటలు చెప్తారు. ఆయనంట స్టార్టింగ్లో ఎవరైనా కనపడితే కొట్టి మాట్లాడేవాళ్ళంట. Bharani కొట్టి మాట్లాడేవాళ్ళంట. ఏదైనా అంటే మొహం మీద దెబ్బలు ఒక్క మాట కొట్టేసేవాడేవాడు. వాడు అలా ఎందుకు చేస్తున్నావు నువ్వు ఎందుకు ఇలా అంటున్నావు, ఇలా ఇది కరెక్ట్ కాదు, ఇది నువ్వు తగ్గించుకోవాలి అని చెప్పుకుంటా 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 బిగ్ బాస్కి వెళ్ళే ముందు కూడా చెప్పారంట హౌస్లోకి వెళ్ళి, అయ్యా నేను దండం పెడితే ఎవరిని కొట్టమాకు నువ్వు అక్కడ, ఎవరిని కొట్టి చెప్పమాకు అని చెప్పేసి అని చెప్పి పంపించాను. ఈడుకొస్తే ఏముంది, ఏది
ఇదిగో
గంగిగోవు అంటే మా సాధు జంతువు లాగా తయారైపోయాడు.
సాధు జంతువు.
మరీ ఇంత అయితే ఎలా అయ్యా, రియాక్ట్ అవ్వాలి నీ మీద మాట్లాడే వాళ్ళకి కానీ, అది నీ ఎదురున్న వాళ్ళు నీ కూతురైనా సరే, అలాగే నిన్ను కమాండ్ చేసి ఇచ్చేసే వాళ్ళైనా సరే అన్నట్టు నాగబాబు గారు చాలా ఇదిగా తెలివిగా చెప్తారనమాట. కానీ ఆయనకు అర్థం అవ్వాలి, నువ్వు మంచి ప్లేస్లో ఉండాలి, ఇంకా నా టాప్ 1లో ఉండాలి, నువ్వే గెలవాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పేసి నాగబాబు గారు చాలా క్లియర్గా చెప్తారనమాట. అలాగే గజిని, Bharani, హాసిని ఏమో రీతు గురించి చెప్తారనమాట. వాళ్ళ అమ్మగారు అయితే లాస్ట్ అదే చెప్పారు, జాగ్రత్తగా ఉండమ్మా, అలా అంటున్నారని ఏమనుకోవద్దు అని చెప్పేసి ఒక మాట చెప్పేసి ఆమె కూడా ఆయనకి వాళ్ళ అమ్మ అన్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అన్న చాలా ఇష్టం. కానీ వాళ్ళ వైఫ్ గురించి చెప్పితే ఎక్కడా కూడా ఏమి మాట్లాడలేదు. మేబీ ఇంటర్వ్యూస్ చెప్పుంటారు కానీ మనం ఏం చూడలేదు, చూడాలి దాని గురించి ఆయన ఏం చెప్పారు అన్న విషయం. అలాగే నెక్స్ట్ కళ్యాణ్ వాళ్ళ ఫాదర్,
కళ్యాణ్ వాళ్ళ ఫాదరు బాగా మాట్లాడారు. ఆయన మాట్లాడిన మాటల్లో కొంత గూఢార్థము ఉంది, మంచి అర్థము ఉంది. ఆయన ఒకటే, బాబు నువ్వు నీ తరపున నువ్వు ఆడు, నీతిగా ఆడు, ప్రజలు ఎలా గెలిపిస్తే చాలు, ప్రజలు వాళ్ళ గుండెల్లో నువ్వు గెలుచుకుంటే, మనసు గెలుచుకుంటే చాలు, నువ్వు ఎలా ఆడారని చూస్తారు. కప్పొద్దు, డబ్బులొద్దు మనకి.
నీతి శాశ్వతం, కప్పు కాదు, కప్పు శాశ్వతం కాదు.
ఏదో అంటారు ఎద్దు బాగుంటే అద్దె అదే వస్తుంది అన్నట్టుగా, అది బాగా నచ్చింది నాకు.
మరి అంతే కదా, ఎద్దు బాగుందనుకోండి ఎప్పటికైనా సరే డబ్బులు వస్తూనే ఉంటాయి కదా,
సో మనం బాగుంటే, మన పేరు బాగుంటే మనం ఇది చేయొచ్చు. ఆయన జీవితాన్ని చదివేశాడు, ఆయన జీవితంలో చాలా రకాల ఎదురు దెబ్బలు తిన్నాను అంటాడు. బతికి చేయడం కన్నా కూడా చెడి బతకూడదు సార్ అని చెప్పేసి చాలా నరకంగా ఉంటది.
అది నరకంగా ఉంటది.
అలానే కళ్యాణ్ కూడా మేమిద్దరం మమ్మల్ని అంతా కంప్లీట్ ఆయనే చూసుకున్నాడు సార్, మేమేం ఇవ్వలేదు ఆయనకి, ఆయన ఉన్నాడు కాబట్టి మేము ఈరోజు ఇలా ఉన్నాము. సో
కానీ ఆయన బయట ఇంటర్వ్యూలో కూడా చెప్పారంట, ఆయన ఎవ్వరి డబ్బులు కళ్యాణ్ డబ్బు ఒక్క రూపాయి కూడా ఆయన తీసుకోలేదంట. ఆ అబ్బాయి సంపాదించిన ఏ డబ్బులు కూడా తీసుకోలేదంట. అలాంటి ఆయన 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 సొంతంగా నేను ఎందుకు తీసుకోవాలన్న ఆలోచన లేకపోతే ఏ విషయమైనా సరే ఆయన అంత ఆత్మాభిమానం.
ఆత్మాభిమానం. ఒక బాగా డబ్బులున్న వ్యక్తి అలా కింద డౌన్ ఫాల్ అవ్వటము, అది మళ్ళీ ఇది అవ్వటము, కొంత వాళ్ళ లైఫ్ డిస్టర్బ్ అవ్వటము, కానీ గుడ్ థింగ్. చాలా బాగా, చాలా పర్ఫెక్ట్గా, చాలా క్లియర్గా, క్రిస్టల్ క్లియర్గా చెప్పేసి తను అనుకున్నది ఏదో చెప్పేశారన్నమాట.
వాళ్ళ బ్రదర్ కూడా చాలా బాగున్నాడు, సేమ్ ముగ్గురు ఒకేలా ఉన్నారు అనిపించింది. ఆ కళ్యాణ్ కన్నా కూడా వాళ్ళ ఫాదరే చాలా యంగ్గా కనపడ్డారు నిజంగా నాకు సార్ చెప్పినట్టు. వాళ్ళ టాప్ 5 అయితే కళ్యాణ్ ఫస్ట్, వాళ్ళ మీద immanuel, అలాగే Tanuja, రీతు, అలాగే డెమాన్. నాకు కళ్యాణ్ వాళ్ళ ఫ్యామిలీ కళ్యాణ్ని టాప్ 5లో పెట్టారు, కానీ Bharani గారు వాళ్ళైతే టాప్ 5లో పెట్టలేదు. అలాగే కళ్యాణ్ వాళ్ళని ఎవరు దివ్య వాళ్ళు కూడా కళ్యాణ్ని టాప్ 5లో పెట్టలేదు. కేవలం immanuel వాళ్ళు అలాగే కళ్యాణ్ వాళ్ళ ఫ్యామిలీ పెట్టలేదు.
దివ్యా వాళ్ళు పెట్టినట్టున్నారు కదా, అదే పెట్టారు ఫస్ట్ Tanuja కళ్యాణ్.
immanuel, Tanuja, Bharani, Suman గారు, అలాగే దివ్య, లాస్ట్లో దివ్య. కళ్యాణ్ అయితే పెట్టలేదు. మేబీ నెక్స్ట్ రేపు వచ్చే ఫ్యామిలీస్ ఏమైనా ఇచ్చేసారు. కానీ కళ్యాణ్ ఇంకా ఆడాలి, తను గెలవాలి అని అంటే ఇంకా ఆడాలి. వాళ్ళ ఫాదర్ అయితే ఫుల్ ప్రౌడ్గా ఉన్నారు. నేను ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చి నిలబడ్డాను, ఆ ఏదో ఊర్లో ఉన్నవాడిని ఇలా స్టేజ్ మీదకి నిలబడ్డాను అంటే నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను అని చెప్పి చెప్పడం అన్నది చాలా బాగా. కానీ Bharani
ఒక్కటి ముగ్గురు ఓకే, వాళ్ళ ముగ్గురులో ప్లేస్లు అనేవి మన అవినాష్ చెప్తాడు బాగా. ఈ వారం మాత్రమే, తర్వాత ఇవి ఉంటాయో లేవో తెలియదు. నీకు ఎవరు పోటీగా ఉండాలి, ఎవరితో తలపడాలో కూడా వాళ్ళతో ఫైట్ చెయ్యి.
వాళ్ళతో ఫైట్ చేయి.
అవినాష్ వచ్చిన మంచి సందడి, నాకు సార్ అయితే భలే హ్యాపీ అయ్యారు.
అసలు నాకు సార్ నవ్వుతుంటే నాకు అనిపిస్తుంది, ఆయన చెప్పేస్తారు నేను నిన్నే మిస్ అయ్యాను, నువ్వు ఉంటే నీతో కామెడీ చేయడం మిస్ అయ్యాను అని చెప్పేసి అంటాం.
ఆ టైంలో ఉన్నప్పుడు మంచి కాంబినేషన్ అది, హర్యానాను అవినాష్, తర్వాత వచ్చినా కూడా అవినాష్ కొంత మంచి బాగుండేది, మంచి కామెడీ. నిజం చెప్పాలంటే immanuel కామెడీ చేస్తాడు ఒప్పుకుంటాం, కానీ కంప్లీట్ immanuel మల్టీ టాస్క్లో ఉన్నాడు. నిజంగా ఎంటర్టైన్మెంట్ అనేది ఇంకా తగ్గిందని చెప్పాలి. అవినాష్ ఇప్పుడు అలా కాదు, అసలు మొత్తం టోటల్ కామెడీ కామెడీ జనరేట్ చేస్తాడు, అక్కడ నవ్వి చదువు పెడతాడు.
అసలు మెయిన్ విషయం చెప్పిన విషయం ఏంటంటే 24 గంటలు ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ అని అడుక్కుంటున్నావు దేనికి అడుక్కుంటున్నావు నువ్వు? నువ్వు జనాలు మెచ్చిన వాడివి, నీకు అవసరం లేదు. నువ్వు మాట మాకంటే అదంత మాత్రం నేను ఫైట్ చేసుకోవద్దు, నువ్వు ఫైట్ చేసినట్లేదు, నువ్వు ఆ ఇమ్యూనిటీని అడుక్కుంటున్నావు, వద్దు అలా వద్దు.
గుడ్ ఫీడ్బ్యాక్ అది.
అది చాలా బాగా చెప్పారు అసలు.
ఎందుకంటే బయట ఎలా వెళ్తుంది జనాలు చూసారు, ఫీడ్బ్యాక్ తెలుసుకున్నారు. immanuel బాగా ట్రై చేస్తున్నాడు ఇమ్యూనిటీ కోసము అన్నది ఎక్కడో తగ్గట్లేదు, అసలు భయం వేస్తుంది అన్న ఒక విషయాన్ని బయట ప్రొటెక్ట్ అయింది. ఆ విషయాన్ని గట్టిగా పట్టుకున్నాడు, ఆ విషయాన్ని చెప్పడానికి గట్టిగా ప్రయత్నించాడు. కాంపిటీటర్ ఎవరో చూసుకొని ఫైట్ చెయ్యి అని కూడా క్లియర్గా ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చాడు. ఆ Tanuja పేరునే చెప్పడానికి ట్రై చేశాడు అనమాట. కట్టప్ప ఎవరంటే Tanuja పేరు చెప్పి కూడా అక్కడ కొద్దిగా షో చేశాడు, కానీ ఇండైరెక్ట్ గా నీకు కాంపిటీటర్ Tanuja ఉంది చూసుకో అని ఇండైరెక్ట్ హింట్ ఇచ్చినట్టు అనిపించింది.
ఈ టాప్ 5లో నేను ఎందుకు పెట్టాను, ఈ టాప్ 5లో నీకు ఎవరు పోటీ, ఈ టాప్ 5ని చూస్తే నువ్వు ఎవరితో ఫైట్ చేస్తే నువ్వు ఇదవుతావు అన్నదన్నీ కూడా గుర్తు తెచ్చుకో. అలాగే నువ్వు బిగ్ బాస్కి వెళ్ళే ముందు ఒక విషయం చెప్పాను, అది కూడా గుర్తుపెట్టుకో అని చెప్పేసి చెప్తారనమాట. అవినాష్ చాలా బాగా ఇస్తారు. ఏది కమీడియన్ అంటే కమీడియన్ పంచు కొడతాడు, కప్పు కూడా కొడతాడు అని నిరూపించుకోవాలి. నేను 2 సీజన్లో ఆడిన ఆట నువ్వు ఒక్క సీజన్లో ఆడావని చెప్పడం కానీ,
పంచులు కొడతాడు, కప్పు కొడతాడా? పంచ్.
కమీడియన్ పంచు కొడతాడు, కప్పు కూడా కొడతాడు అని చెప్పి మేము లాస్ట్ రోహిణి నేను మాట్లాడుకున్నాం, కమీడియన్స్కి కప్పు కొట్టే అర్హత లేదా అని చెప్పేసి ఈ సీజన్లో నువ్వు నిరూపించాలి దాన్ని అని చెప్పి చాలా ఫుల్ బూస్టప్ అసలు ఇమాన్యువల్కి అయితే. అబ్బాయి అన్ని తెలివిగా ఆలోచిస్తాడు కాబట్టి immanuel ఏది ఎలా ఎవరు మాట్లాడుతున్నారు, ఏది ఎలా ఎవరు పెడుతున్నారు అన్న విషయాన్ని చాలా సుదీర్ఘంగా ఆలోచిస్తాడు. అలా
ఇవాళ నాకు బాగా నచ్చింది రీతు నన్ను డెమన్ టాప్ 5 లో పెడతాం బాగా నచ్చింది నాకు. కానీ ఇద్దరులో ఒక్కళ్ళే అనుకున్నా నా లెక్క ప్రకారం అయితే అది రీతునా డెమనా అని. వచ్చిన వాళ్ళందరూ ఇద్దరిని పెట్టారు, మంచి పాజిటివ్ కన్సర్న్. కానీ అన్ఫార్చునేట్లీ సంజనా గారిని కానీ Bharani గారిని కానీ, ముఖ్యంగా ఇంకా హైలైట్ ఏమనిపించింది అంటే అసలు విషయము కొత్త విషయం నాకు ఇవాళ ఇప్పుడు చెప్తున్నాను అనవసరంగా, సుమన్ గారిని పెట్టలేదు అనుకుంటా చాలా మంది,
సుమన్ గారిని పెట్టింది ఎవరంటే Bharani గారి ఫ్యామిలీ పెట్టారు అంతే, మిగతా ముగ్గురు అయితే పెట్టలేదు.
అంతే మిగతా వాళ్ళు పెట్టలా. మరేమో బీబీ టీమ్ ఏమో గేట్
Bharani గారి ఫ్యామిలీ, అలాగే లాస్ట్లో ఎవరు దివ్య వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళిద్దరు పెట్టారు. కళ్యాణ్ వాళ్ళ ఫ్యామిలీ పెట్టలేదు, అలాగే immanuel వాళ్ళ ఫ్యామిలీ పెట్టలేదు. అలాగే ఇక్కడ ఇంకో విషయం ఏంటి అని అంటే సేఫ్ అందరూ ఇదవుతారు, అందరూ అన్సేఫ్ అవుతారు, కానీ ఇమాన్యుయల్ని సేఫ్ చేస్తారు, ఇంకా హ్యాపీగా అయిపోతాడు immanuel మాత్రం, మామూలు విషయం కాదు దాని గురించి. అలాగే మహానటి ఎవరు అంటే తనుజాకి చెప్పి ఇంకా అదేదో ఏదేదో ఏదేదో ఏదో కవర్ చేస్తాడు, కానీ ఏదో చెప్దాం, మహానటి కూడా తనుజాకే, యాక్ట్రెస్ కదా అని చెప్పేసి మళ్ళీ కట్టపరంగానే మళ్ళీ తనుజాకి ఎంతమంది వాళ్ళు వెన్నుపోటు పొడిచిందంటే ఓ నలుగురు ఐదుగురు ఆరు ఏడుగురు ఏడుగురు అని చెప్పారు.
మహానటి కాదు కట్టప్ప. అక్కడ వాళ్ళ అపార్ట్మెంట్ లోనే ఉంటదంట ఆ విషయం చెప్పింది.
<laughs>
నా అపార్ట్మెంట్ లో ఉంటది కానీ లెగిసి అరుస్తూ ఉంటది Tanuja.
సో అది. అలాగే నిన్ను స్టేజ్ మీద తీసుకొచ్చేసా తాత అని చెప్పేసి గట్టిగా దివ్య అరుస్తుంది అనమాట. వాళ్ళ ఫ్రెండ్ దివ్య వాళ్ళ ఫ్రెండ్ వస్తుంది.
ఆ అమ్మాయి వాళ్ళ ఫాదర్ వాళ్ళంతా ఏదో థియేటర్ అంట, నాగేశ్వరరావుతో పరిచయం ఉందంట, వీళ్ళ నాయన వీళ్ళ తాతయ్య కూడా ఈ అమ్మాయిని తీసుకెళ్లే వాళ్ళంట, నాగసార్తో మంచి ఫ్యామిలీతో మంచి రిలేషన్ ఉందనుకుంటా వాళ్ళకి.
ఆ అమ్మాయి అమెరికాలో ఉంటుందంట, యుఎస్లో ఉంటుందంట. అదే ఆ అమ్మాయి అక్కడి నుంచి ఈ అమ్మాయి కోసం రావటము, అలాగే ఆ అమ్మాయి కూడా ఓ పని చేసింది ఎవరికి, హనీ అని చెప్పేసి Honey is the best Honey అంటే Tanuja ఓవర్ కాన్ఫిడెన్స్గా ఓవర్ థింక్ చేస్తూ ఉంటుంది సార్ అని చెప్పేసి Tanuja మీద ఒక పంచి వేసేసింది. పెదరాయుడు ఎవరంటే దివ్యానే పెదరాయుడు అంటే నేను ఇంకా ఎవరు Bharani గారిని పెదరాయుడులా వేస్తారేమో అని అనుకున్నాను కానీ వేయలేదు.
సరే.
అలా బాండింగ్స్ వల్ల ఎఫెక్ట్ అవుతుంది నీ గేమ్. బయటకు వచ్చి ఇచ్చేసుకోవాలి కానీ అక్కడ ఉన్నంత వరకు నీ గేమ్ గురించి నీ గురించి ఆలోచించు, వేరే ఎవరి గురించి ఆలోచించొద్దు అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ కానీ అలాగే వాళ్ళ తాతగారు కానీ అదే విషయం చెప్పారు. అలాగే రీతు క్యాప్టెన్ అయిన విషయం, క్యాప్టెన్సీ టాస్క్ మనకు స్టార్టింగ్లో చూపించారు కదా, అక్కడ కూడా పాపం అమ్మాయి ఆడుతుంటే అందరూ సుమన్ గారినే సపోర్ట్ చేశారు కానీ తనని ఎవరు సపోర్ట్ చేయాలో ఒక్క డెమోన్ తప్ప ఎవరు చెప్పలేదు. సుమన్ గారిని అలా పెట్టు ఇలా పెట్టు ఇలా చేయి ఇలా చేయి ఎలా చేయి అని చెప్పారు కానీ రీతుకు ఒక్కళ్ళు చెప్పలా, డెమోన్ తప్ప ఎవరు మాట్లాడలేదు, డెమోన్ తప్ప. ఇక్కడ నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటి అని అంటే ఎందుకు అంత గ్రడ్జ్? అందరూ ఆడుతున్నారు, అందరూ క్యాప్టెన్ అవ్వాలనుకుంటున్నారు కదా, సుమన్ గారు క్యాప్టెన్ అయ్యారు కదా అంటే మీ టీము అమ్మాయి. ఇప్పుడు ఒకటి ఏ సీజన్లో నేను చూడని ఈ సీజన్లో చూసిన ఒక విషయం ఏంటి అని అంటే ప్రతి సీజన్లో కూడా ఎవరైతే క్యాప్టెన్ అవ్వలేదో మ్యాక్సిమం హౌస్ మేట్స్ అందరూ కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తారు వీళ్ళు క్యాప్టెన్ అవ్వాలి అని. ఈ సీజన్లో క్యాప్టెన్ అయిన వాళ్లే అవ్వాలి, వాళ్ళకి ఇష్టమైన వాళ్లే అవ్వాలి.
అవును, Tanuja కూడా Tanuja సపోర్ట్ చేయలేదా రీతుకి?
Tanuja కూడా సపోర్ట్ అటువైపు చేస్తుంది, సుమన్ గారు సుమన్ అటు సపోర్ట్ చేస్తుంది. లాస్ట్లో ఏమైందంటే అమ్మాయి తప్పైంది, ఇది ఫిట్ అయింది మీరు ఎక్కేసేయండి మీరు ఎక్కేసేయండి, ఇది ఫిట్ అయింది మీరు ఎక్కేసేయండి మీరు ఎక్కేసేయండి అని చెప్పింది. లాస్ట్లో అది ఫిట్ అవ్వలేదు. అక్కడ అందరూ వచ్చేసి అది ఫిట్ అయింది ఫిట్ అయింది అని చెప్పి ఆ అమ్మాయి గురించి సుమన్ గారి గురించే ఫైట్ చేస్తారు. కానీ ఆ అమ్మాయి లేట్గా అయినా కానీ కరెక్ట్గా పెట్టి నిలబడింది కదా, ఆ అమ్మాయి అయింది కదా అని చెప్పేసి ఒక్కళ్ళు కూడా సపోర్ట్ చేయరు. అక్కడ ఏడ్చిద్ది అమ్మాయి, బాగా అమ్మాయి బాధపడిద్ది, ఎందుకలా ఎందుకలా అని అనిపించింది నాకు ఆ టైంలో కూడా. ఆ పాయింట్ నాకు బాగా హర్ట్ అయింది, ఎందుకు అలా అయిన వాళ్ళే ఎందుకు అవ్వాలి?
మరి అక్కడ సంచాలకుల తప్పు వల్ల మరి SumanShetty గారు కెప్టెన్సీ కోల్పోయినట్టేగా మరి.
అవును అవును నిజమే, అది ఆయన వచ్చేది కూడా కోల్పోయింది అని అంటే అది Tanuja వల్లే, Tanuja మిస్టేక్ వల్లే. ఎందుకనంటే అది సరిగ్గా పెట్టేశారు అని చెప్పిన తర్వాత ఆయన ఎక్కేశారు, ఇది సరిగ్గా పడలేదు అంటే మళ్ళీ తిప్పి పెట్టేవాళ్ళేమో ఆయన. అక్కడ మళ్ళీ కూడా ఎవరికి దివ్యాకి Tanuja అక్కడ మళ్ళీ పడిద్ది. ఆ అమ్మాయి ఏదో అనిద్దమ్మా, అది అసలు వర్డ్ తప్పు వర్డే కాదు, Tanuja మాట్లాడిద్ది అనమాట. నువ్వు ఏదో సంథింగ్ క్రేజీయా, నువ్వు చాలా క్రేజీగా మాట్లాడు, క్రేజీ అనుకుంటా, నువ్వు క్రేజీగా మాట్లాడతావు అంటే నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడు మాకు, నువ్వు ఓవర్గా మాట్లాడు మాకు ఏదో అనేది దివ్య అంటే అది తప్పు వర్డ్ కాదు క్రేజీ అని అంటే నువ్వు ఎందుకు తీసుకుంటున్నావు అని చెప్పి నువ్వు మాట్లాడ మాకు అసలు అని చెప్పి దివ్య ఆడ కూడా అంటే ఇదే ఫైర్ ఉంది కాబట్టి ఇంకా అదే అలాగే కంటిన్యూ అవుతా వస్తా ఉందన్నమాట.
సరే సరే.
సో చూడాలి, అంత దూరం వెళ్ళింది కాబట్టి దివ్య ప్లాన్ సక్సెస్ అయిందని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే నో ఎలిమినేషన్ అనమాట. నాకు ఈ నో ఎలిమినేషన్ వినిన తర్వాత దివ్య ప్లాన్ సక్సెస్ అయింది అని అనిపించింది. మీకేమనిపించింది అన్న విషయాన్ని అయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.